అందరికీ నమస్కారం. ఈరోజు సోషల్ మీడియాలో ఒక పోస్టు కొంచెం వైరల్గా మారింది. దాన్ని ఆసరా చేసుకుని ఈ ప్రైవేట్ యూట్యూబ్ ఛానల్స్ అన్నీ కూడా ఇంకా ఓ తెగ రెచ్చిపోతా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పెడతా మొదలుపెట్టారు. ఏంటయ్యా అంటే, క్రాంతి బార్లపూడి అనే ఆవిడ, అంటే mudragada padmanabham గారి కుమార్తె ఈవిడ. గతంలో ఆవిడ ఏ పెట్టింది అంటే, నా తండ్రి mudragada padmanabham క్యాన్సర్తో పోరాడుతున్నారు మరియు నా సోదరుడు గిరి ఉద్దేశపూర్వకంగా అతనికి అత్యవసరంగా అవసరమైన సరైన చికిత్సను నిరాకరిస్తున్నాడని నేను తీవ్రంగా ఆందోళన చెందుతున్నాను. నిరాకరిస్తున్నాడు అని చెప్పి గిరి అనే అతను పద్మనాభం గారికి చికిత్సకే, అత్యవసర చికిత్సకే ఏమి నిరాకరించాడు అనేది ఈవిడికి ఎట్లా తెలుసు అనేది అది ఒక సమస్య. ఇటీవల ఒక మాజీ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే నన్ను మా నాన్నగారి దగ్గరికి తీసుకెళ్ళడానికి ప్రయత్నించాడు. కానీ గిరి మరియు అతని మామగారు మా నాన్నగారిని కలవకుండా అనుమతించలేదు. మీ నాన్నగారే అనుమతించట్లేదమ్మా. గిరి కానీ, గిరి మామగారు కానీ, గిరి అత్తగారు కానీ, గిరి తోడళ్ళు కానీ, గిరి బామ్మర్దులు కానీ ఎవరో కాదు, మీ నాన్నగారే ఒకసారి ఏదో ఉద్దేశపూర్వకంగానో క్యాజువల్గానో నేను కూడా ఆయన దగ్గర ఎత్తాను మీ గురించి. చీ అన్నాడు ఆయన ముఖం మీదే. ఆయన మళ్ళీ అందులో తరతమ భేదాలు ఏమీ లేవు. ఏంటో మరి ముఖస్థుతి కోసం ఒక మాట, ముఖం లేకుండా ఒక మాట కాదు. అయిపోయిందంటే వదిలేయండి, ఈ తరానికి అయిపోయింది, ఈ జీవితానికి అయిపోయింది. ఆవిడని ఆవిడ చచ్చిపోయినట్టే లెక్కేసుకున్నాను నేను, ఇంకెప్పుడు నా దగ్గర ఎత్తొద్దు అని చెప్పి క్లియర్గా నాతోనే స్వయంగా చెప్పాడు ఆయన. నాన్న ఆరోగ్యం గురించి ఎటువంటి సమాచారం లేదు. ఏం కావాలమ్మా నీకు? ఆయన నుంచి వెళ్ళిపోయావు నువ్వు. నీ కుటుంబం అనేది నీ భార్య, నీ భర్తతోని, నీ బాంగారితోని, నీ అత్తగారితోని, వాళ్ళందరితోని కలిపి ఉన్నదే నీ కుటుంబం తప్ప మీ నాన్నగారి గురించి నువ్వు ఆలోచించవలసిన పని లేదు. ఇంకోటి ఏంటంటే, బాగున్నప్పుడు రిలేషన్ బాగున్నప్పుడు వేరు, రిలేషన్ బాగోలేదు నేను చీ అంటున్నాడు, గుమ్మం తొక్కడం అని అంటున్నాడు, నువ్వు చచ్చిపోయిన దాంతో సమానం అని చెప్పి చెప్పాక నాన్న ఆరోగ్యం గురించి ఎటువంటి సమాచారం లేదు, హెల్త్ బులెటిన్ రిలీజ్ చేయట్లేదు, ఇవన్నీ మనకు అవసరమైన అనవసరమైన విషయాలు కదా. చీ అంటున్నాడు ఎవడ ఎవడైనా అడిగి తెలుసుకోవాలి తప్ప మనమే నాకు సమాచారం కావాలి, నాకు సమాచారం చెప్పండి అంటే చీ అంటారు. దగ్గర బంధువులకు లేదా ఆయన దీర్ఘకాల అనుచరులకు కూడా కాదు. మరి ఏంటో మరి అది అర్థం కాల. గిరి మరియు అతని అత్తమామల సన్నిహితులు అతన్ని నిర్బంధించి ఒంటరిగా ఉంచుతున్నారని, ఎవరు అతని దగ్గరికి వెళ్ళడానికి లేదా మాట్లాడటానికి అనుమతించడం లేదని నేను తెలుసుకున్నాను. గిరి, ఇది అమానుషం మాత్రమే కాదు, ఇది పూర్తిగా ఆమోదయోగ్యం కాదు. మీరు రాజకీయ కారణాల వల్ల ఇలా చేస్తుంటే నేను ఖచ్చితంగా స్పష్టంగా చెప్పాలి, నేను మిమ్మల్ని విడిచిపెట్టను, దెయ్యమై పీడిస్తాను, లేకపోతే రాక్షసి అయి పీడిస్తాను, లేకపోతే మరి ఏం చేస్తాను. మా నాన్నగారికి గౌరవం, పారదర్శకత మరియు సాధ్యమైనంత ఉత్తమమైన సంరక్షణ అవసరం. ఆయనకి గౌరవం అవసరమైన విషయం నీకు ఇప్పుడు తెలిసిందా? ఆయన గౌరవం కోరుకుంటాడని, లేకపోతే పారదర్శకత కోరుకుంటాడని, లేకపోతే ఆ ఉత్తమమైన జీవితాన్ని, ఉన్నతమైన ఆశయాల్ని కలిగి ఉంటాడన్న విషయం నీకు ఈరోజు తెలిసిందా? ఆ రోజు వెళ్ళిపోయి స్టేజ్ ఎక్కేసావు కదా. సరే, అయిపోయింది. ఇప్పుడు నువ్వు ఈ పోస్టులన్నీ ఫేస్బుక్లో పెడతానికి కారణం ఏంటమ్మా? మీ నాన్నగారికి బాగోలేదు, నిన్ను రానివ్వరు, అంతవరకు గ్యారంటీ. నేను గ్యారంటీ ఇస్తాను, నిన్నైతే రానివ్వరు. ప్రాణం పోతే నువ్వు జక్కంపూడి వాళ్ళ ఫ్యామిలీ ద్వారా కానీ, లేకపోతే దాడి చెట్టు వాళ్ళ ఫ్యామిలీ ద్వారా కానీ నువ్వు చేస్తున్న ప్రయత్నాల గురించి అన్నీ కూడా తెలుసు. నువ్వు ఎంతమంది చేత ఏ విధమైన ప్రయత్నాలు చేసినా సరే ఆయన రానివ్వడు మీ ఫాదరు. కాకపోతే నువ్వు ఇప్పుడు ఇలాగ పిచ్చెక్కినట్టు పిచ్చకుక్కలాగా ఇన్ని పోస్టులు పెట్టి ప్రయోజనం ఉంది? ఆయన అల్లరి చేస్తాం తప్ప. ఆయనకి క్యాన్సర్ అండి, ఆయనకి టీబీ అండి, ఆయన ఎక్కువ కాలం బతకడండి, ఇవన్నీ నువ్వు ప్రజలకు తెలియజేయవలసిన అవసరం కానీ నెసెసిటీ కానీ నీకుందా? ఆయన హెల్త్ బులెటిన్ కోసం నీకు అవసరం ఉందా? ఆయన హైదరాబాద్ వెళ్ళి ఎవరి దగ్గర ఎక్కడ చూపించుకుంటున్నాడో, లేకపోతే రాజమండ్రిలో ఎక్కడ చూపించుకుంటున్నాడో, రాజమండ్రిలో ఏం ట్రీట్మెంట్ చేశారో ఏమైనా నీకు తెలుసా? పోనీ ఆయనకి దీర్ఘకాల మిత్రుల్లో లేకపోతే స్వల్పకాలిక మిత్రుల్లో ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళు ఎవరైనా నీకు చెప్పారా? నీకు ఏమీ తెలియనప్పుడు ఎందుకు ఈ బుడబుక్కల మాటలు ఇవన్నీ? ఎందుకంటే చాలామంది చెప్పేది ఏంటంటే, నీ ఇంట్లో కూడా నీకు చాలా సమస్యలు ఉన్నాయి. నీ భర్తకు సంబంధించి కానీ, నీ మామగారికి సంబంధించి కానీ, మీ అత్తగారికి సంబంధించి కానీ ఆరోగ్యపరమైన సమస్యలు చాలా ఉన్నాయని చెప్పి చాలామంది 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 చెప్తున్నారు. అవన్నీ మనకు అనవసరం, అవన్నీ డిస్కషన్ పెంచుకోవటం అనవసరం. ఒక బాధ్యత గల ఇల్లాలిగా నీ కుటుంబాన్ని నువ్వు చక్కబెట్టుకో ఫస్ట్, ఏమా? అంతే తప్ప నువ్వు పద్మనాభ గారి గురించి ఆయన కొడుకులు ఉన్నారు, ప్రజలు ఉన్నారు అంటే ఆ గిరి తీసుకెళ్లకుండా గిరి కట్టడి చేసేస్తారు అనుకో, రోజు ఒక పది మందో ఇరవై మందో వంద మందో ఇంటికి వస్తారు కదా, గిరి కట్టడి చేసేసి అంటారు ఎవడో రాకండ్రా అని చెప్పి తలుపు వేసేసి కూర్చోవట్లేదు కదా. ఆయన వచ్చేవాళ్ళు అందరితో కూడా మాట్లాడతాడు కదా. నిన్న కాక మొన్న కూడా మాట్లాడిన వ్యక్తులు ఉన్నారు, వాళ్ళతో కూడా నేను మాట్లాడాను. మాట్లాడిన తర్వాతే ధైర్యంగా వీడియో చేస్తాను తప్ప నేను ఎవరితోని మాట్లాడకుండా బుడబొక్కల టైప్లో నేనేదో ఊహించేసుకుని నాకు ఎవడో ఏదో చెప్పిన మాటలు బట్టి కాదు. కదా నువ్వు మాట్లాడావా పద్మనాభ గారు ఎట్లా ఉన్నాడో ఏంటంటే దర్జాగా ఉన్నాడయా, ఆయనకేంటి ఏదో చూపించుకుంటున్నాడో ట్రీట్మెంట్ చేయించుకుంటున్నాడో అని చెప్పి చెప్పే తప్ప ఆయన చూపించుకునేది కూడా ఉత్తమమైన ఉత్తమమైన డాక్టర్ గారి దగ్గరే చూపించుకుంటున్నాడు. సింహాద్రి చంద్రశేఖర్ గారు ఆయనకి హైదరాబాద్లో ఆయన ట్రీట్మెంట్ చేస్తున్నారు. అట్లాగే రాజమండ్రిలో కూడా సరైన డాక్టర్లే ట్రీట్మెంట్ చేస్తున్నారు. దానికోసం నువ్వేమీ టెన్షన్ పడిపోక్కర్లేదు, వర్రీ పడిపోక్కర్లేదు. ముందు నీ కుటుంబానికి సంబంధించిన వ్యవహారాలు నువ్వు చక్కబెట్టుకుంటే అది బెస్ట్ తప్ప నువ్వు ఇక్కడ ఎందుకంటే నీ గురించి ఇంత పరుషంగా ఎందుకు మాట్లాడవలసి వస్తున్న పరిస్థితి ఎందుకు వస్తుంది అంటే నువ్వు ఇది ఫేస్బుక్లో పెట్టవలసిన పని ఏముంది అసలు నీకు? ఏదైనా ఉంది నువ్వు ఒక లెటర్ రాయి, లేకపోతే ఫోన్ చేసి మాట్లాడు, లేకపోతే ఎవరన్నా మధ్యవర్తుల ద్వారా కబురు పంపించు, లేకపోతే ఎవరన్నా వాళ్ళ ఇంటికి రెగ్యులర్గా వెళ్ళే వ్యక్తులు ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళతో ఎలా ఉందో మా నాన్నగారికి ఎలా ఉంది ఏంటని చెప్పి అడిగితే అది ధర్మం తప్ప ఫేస్బుక్లో పెడతాను, ట్విట్టర్లో పెడతాను, ఇన్స్టాగ్రామ్లో పెడతాను ఏంటది ఎదవేశాలు కాకపోతే కొంచెం సంస్కారవంతంగా ఒక సభ్యతా సంస్కారం కలిగిన వ్యక్తి కింద మసులుకో. ఎందుకంటే నువ్వు చేసే ఈ ఎదవ పనుల వల్ల, ఈ ఎదవ పోస్టుల వల్ల ఈ బ్యాడ్ నీ ఒక్క దాంతోనే పోదు, నీ కుటుంబంతోనే పోదు, ఇది జనసేన పార్టీకి కూడా అంటకట్టేస్తారు. అంటే పవన్ కళ్యాణ్ గారు పెట్టమన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఎట్లా అన్నారా అని చెప్పి నేను అట్లా, ఆయన అటువంటి మనిషి కూడా కాదు. కాకపోతే ఆయన కూడా అంటకట్టేసే ప్రమాదం ఉంది. కాబట్టి కొంచెం సభ్యత సంస్కారవంతంగా మసులుకుంటే అది అందరికీ మంచిది. ఆయనకి క్యాన్సర్ ఉందో ఇంకోటి ఉందో ఇంకోటి ఉందో అవన్నీ ఆయన సమర్థుడు, ఆయన చూపించుకోగలడు, వాళ్ళ కొడుకులు చూపించగలరు. నువ్వంత బాధ్యత భుజస్కంధాల మీద పెట్టేసుకుని నువ్వంత మోసేయవలసిన నెసెసిటీ అయితే ఎవరికీ కూడా కనపట్లేదు, మా ఎవరికీ కనపట్లేదు, నీ ఒక్కదానికే కనపడుతుందేమో కానీ. కాబట్టి నువ్వంత భారం నువ్వు మొయ్యకమ్మా, నువ్వు మొయ్యలేవు. అంత భారం నువ్వు మోస్తే నువ్వు అధపాతాళాలకు వెళ్ళిపోతావు. కాబట్టి నీ కుటుంబ భారం ఒకటి మాత్రం నువ్వు చూసుకో. నీ భర్త ఆరోగ్యం గురించి, నీ భర్తకున్న ఏమైనా అవలక్షణాలు కానీ, లేకపోతే ఆయనకున్న ఏమైనా వ్యాధులు కానీ, నీ మామగారుకున్న వ్యాధులు కానీ, మీ అత్తగారుకున్న వ్యాధులు కానీ, దీర్ఘకాల వ్యాధులు అవ్వచ్చు, స్వల్పకాలిక వ్యాధులు అవ్వచ్చు, వాటికి సంబంధించి సరిగ్గా వాళ్ళకి మెడిసిన్స్ అయ్యి ఇచ్చి సక్రమంగా వాళ్ళని జాగ్రత్తగా చూసుకుని ఉత్తమ ఇల్లాలు అని అనిపించుకుంటే అదే పదివేలు తప్ప ఈ జన్మకి నిన్ను mudragada padmanabham అనేవాడు మాత్రం నేను ఇంట్లోకి రానివ్వడు, అంతవరకు గ్యారంటీ. కాబట్టి నువ్వు అటువంటి ప్రయత్నాలన్నీ మానుకోవచ్చు. ఎవరి ద్వారా చేసినా ఏం చేసినా ఎటువంటి పోస్టులు పెట్టినా ఏమీ ప్రయోజనం ఉండదు. అది నీకు డైరెక్ట్గా నేను చెప్పదలుచుకున్నాను కాబట్టి నేను చెప్తున్నాను. ఎందుకంటే పద్మనాభ గారితో కొద్దో గొప్ప చనువున్న వ్యక్తిని కాబట్టి, దీర్ఘకాలిక స్నేహితుడిని కా కాకపోయినా స్వల్పకాలిక స్నేహితుడిని అయినా లేకపోతే హితుడినైనా అనుచరునైనా ఏమైనా నీకు చెప్పదలుచుకున్నాను కాబట్టి ఈ విషయం నీకు చెప్తున్నాను. వింటే విను, పాటింతే పాటించు, మానేస్తే మానే, నీ ఇష్టం, నీ కర్మ. ఉంటాను, నమస్కారం, రామోసరం.